హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఖమ్మం డిస్టిక్ నుండి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో యాభై రెండు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో ఖమ్మం అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. మీకు టైప్ చేయగానే ఈ విధంగా అయితే వస్తుంది. ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా మీకు ఖమ్మం డిస్టిక్ అనేది, క్లిక్ చేయండి. బ్లూ కలర్ది అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు నోటిఫికేషన్ అని కనిపిస్తుంది కదా ఫస్ట్ వన్, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు application invited on outsourcing base అని కనిపిస్తుంది కదా మీకు ఫస్ట్ వన్ బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ దీంట్లో మనకి యాభై రెండు పోస్టులకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్లో అయితే తీసుకుంటున్నారు. మీరు అప్లికేషన్స్ ఆఫ్లైన్ అంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి అయితే ఇవ్వాలి. ఇప్పుడు పోస్టులు అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు సీరియల్ నెంబర్ వన్ చూసుకుంటే ల్యాబ్ అటెండెంట్స్, ఇక్కడ టోటల్ పదిహేను పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ టూ చూసుకుంటే store keeper, data entry operator, steno typist, record clerk, record assistant, ఈ పోస్టులు టోటల్ ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ త్రీ చూసుకుంటే రేడియోగ్రఫీ టెక్నీషియన్, దీనికి మూడు పోస్టులు అయితే ఉన్నాయి. Next serial number four radiography technician ఈసీజీలో రెండు పోస్టులు అయితే. Serial number five radiography technician C T స్కాన్లో మూడు పోస్టులు ఉన్నాయి. అలాగే సీరియల్ నెంబర్ సిక్స్ అనస్థీషియా టెక్నీషియన్కి నాలుగు పోస్టులు ఉన్నాయి. అలాగే సీరియల్ నెంబర్ సెవెన్ చూసుకుంటే దోబీ నాలుగు పోస్టులు ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ సీరియల్ నెంబర్ ఎయిట్లో ఎలక్ట్రీషియన్కి రెండు పోస్టులు. సీరియల్ నెంబర్ నైన్ ప్లంబర్ వచ్చేసి ఒక పోస్ట్ ఉంది. అలాగే serial number ten driver heavy vehicle వచ్చేసి ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అలాగే సీరియల్ నెంబర్ లెవెన్ చూసుకుంటే థియేటర్ అసిస్టెంట్, ఇక్కడ నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. సీరియల్ నెంబర్ ట్వెల్వ్ చూసుకుంటే గ్యాస్ ఆపరేటర్ రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే లాస్ట్ సీరియల్ నెంబర్ థర్టీన్ చూసుకుంటే వార్డ్ బాయ్స్ వచ్చేసి టోటల్ నాలుగు పోస్టులు. టోటల్ యాభై రెండు పోస్టులకి నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. నెక్స్ట్ ఏజ్ చూసుకుంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే మ్యాక్సిమం వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇయర్స్ వరకు అయితే ఉండవచ్చు. అలాగే దాంతోపాటు ఇక్కడ కొన్ని కేటగిరీస్కి అయితే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఈ క్యాండిడేట్స్ ఉన్నారో వీళ్ళకు ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఏజ్లో రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పినంత వరకు అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఈ పోస్టులకి ఇప్పుడు క్వాలిఫికేషన్ ఒకసారి చూద్దాం. ఇక్కడ సీరియల్ నెంబర్ వన్ చూసుకుంటే ల్యాబ్ అటెండెంట్కి టోటల్ ఇక్కడ పదిహేను పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ డిగ్రీ అయితే ఇక్కడ అడుగుతున్నారు, లేదా డిప్లొమా ఇన్ బీఎస్సీ ఎంఎల్టీ అయితే ఇక్కడ అడుగుతున్నారు, లేదా మీరు డిఎంఎల్టీ అయినా చేసి ఉండొచ్చు. అలాగే మీరు దీంతో పాటు మీరు పారామెడికల్ బోర్డులో అయితే రిజిస్టర్ చేసుకొని అయితే ఉండాలి.
ఇక్కడ రెమ్యునరేషన్ చూసుకుంటే పదిహేను వేల ఆరు వందలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు ఇక్కడ రోస్టర్ పాయింట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ రోస్టర్ పాయింట్స్లో ఇక్కడ ఏ కేటగిరీస్ అయితే ఉన్నాయో ఆ కేటగిరీలో అయితే సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ టూ చూసుకుంటే store keeper, data entry operator, steno typist, record clerk, record assistant. దీనికి టోటల్ ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. క్వాలిఫికేషన్ చూసుకుంటే డిగ్రీ అయితే ఇక్కడ అడుగుతున్నారు. డిగ్రీతో పాటు పీజీడీసీఏ అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. అలాగే ఇక్కడ టైపింగ్ స్పీడ్ వచ్చేసి eight thousand key depressions per hour అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే మీరు చూసుకోండి ఇది. అలాగే మీరు ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు ఇక్కడ స్టోర్ కీపింగ్లో. ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ సాలరీ చూసుకుంటే ఇక్కడ నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. రోస్టర్ పాయింట్స్ ఇక్కడ ఇచ్చారు కదా, B C A, V H, S C, S T, E W S, O C, B C C అని ఈ కేటగిరీ పర్సన్స్కి అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ నెక్స్ట్ సీరియల్ నెంబర్ త్రీ కాకుండా ఇక్కడ ఫోర్ అని పడింది మిస్టేక్. రేడియోగ్రఫీ టెక్నీషియన్, దీనికి ఇక్కడ మూడు పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే రేడియోగ్రఫీ టెక్నీషియన్ ఈసీజీ రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే radio radiography technician C T scan మూడు పోస్టులు ఉన్నాయి. వీటన్నిటికి ఇక్కడ క్వాలిఫికేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు సిఆర్ఏ ఎగ్జామినేషన్ అయితే మీరు పాస్ అయి ఉండాలి. అలాగే ఇక్కడ వీళ్ళు ప్రిఫరెన్స్ వచ్చేసి బిఏ, బిఎస్, అలాగే M S C, M A, B S C Hons or B A Hons with physics అయితే ఇక్కడ అడుగుతున్నారు మెయిన్ సబ్జెక్టు. ఒకసారి అయితే చూసుకోండి. అలాగే దాంతోపాటు మీరు పారామెడికల్ బోర్డులో అయితే రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఇక్కడ రెమ్యునరేషన్ చూసుకుంటే ఇరవై రెండు వేల ఏడు వందల యాభై అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రోస్టర్ పాయింట్స్ ప్రకారం అయితే సెలెక్ట్ చేసుకుంటారు ఈ కేటగిరీ వాళ్ళని. నెక్స్ట్ సీరియల్ నెంబర్ సెవెన్ చూసుకుంటే అనస్థీషియా టెక్నీషియన్కి టోటల్ నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ డిగ్రీ అనస్థీషియా అయితే అడుగుతున్నారు ఇక్కడ. అలాగే దాంతోపాటు మీరు పారామెడికల్ బోర్డులో అయితే రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. సాలరీ చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ రోస్టర్ పాయింట్ ప్రకారం అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ ఎయిట్ చూసుకుంటే దోబీ, దోబీకి ఇక్కడ నాలుగు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ క్వాలిఫికేషన్లో అయితే వీళ్ళు చదవడం, రాయడం తెలుగులో అయితే ఖచ్చితంగా అయితే రావాలి. అలాగే ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే not less than three years అయితే ఇక్కడ అన్నారు, ఒకసారి చూసుకోండి. అలాగే ఇక్కడ శాలరీ చూసుకుంటే ఇక్కడ పదిహేను వేల ఆరు వందలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రోస్టర్ పాయింట్స్ ప్రకారం అయితే సెలెక్ట్ చేసుకుంటారు నాలుగు ఈ నలుగురిని. నెక్స్ట్ సీరియల్ నెంబర్ నైన్ చూసుకుంటే ఎలక్ట్రీషియన్, ఇక్కడ రెండు పోస్టులు అయితే ఉన్నాయి. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ ఐటీఐ అయితే అడిగారు ఇక్కడ. ఇక్కడ శాలరీ చూసుకుంటే పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రోస్టర్ పాయింట్స్ ప్రకారం అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే ఇక్కడ ఫైవ్ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు ఎలక్ట్రికల్ వర్క్గా, ఒకసారి అయితే చూసుకోండి ఇక్కడ మీరు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ టెన్ చూసుకుంటే ప్లంబరు, ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది.
దీనికి వచ్చేసి ఐటీఐ అయితే చేసి ఉండాలి. అలాగే ఇక్కడ సాలరీ చూసుకుంటే పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఓపెన్ కేటగిరీలో అయితే ఇక్కడ తీసుకుంటారు ఈ పోస్ట్కి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ ట్వెల్వ్ చూసుకుంటే డ్రైవర్ హెవీ వెహికల్, ఇక్కడ కూడా ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎస్ఎస్సి అయితే ఇక్కడ అడిగారు. అలాగే దాంతోపాటు హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అయితే మీకు ఉండాలి. అలాగే మీరు ఫస్ట్ ఎయిడ్ ఎగ్జామినేషన్లో పాస్ అయి ఉండాలి. అది కూడా మీరు సెయింట్ జాన్ అంబులెన్స్ సర్వీసెస్ నుంచి తీసుకొని ఉండాలి సర్టిఫికెట్, ఒకసారి చూసుకోండి. అలాగే దాంతోపాటు మీరు మోటార్ డ్రైవర్గా మీరు not less than five years అయితే ఇక్కడ చేసి ఉండాలి వర్క్. అలాగే ఇక్కడ ఏంటంటే మెయిన్గా మోటార్ మెకానిజం తెలిసిన వాళ్ళకైతే ప్రిఫరెన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుందని అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి అది కూడా చూసుకోండి మీరు. సాలరీ చూసుకుంటే ఇక్కడ పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఓపెన్ కేటగిరీలో అయితే తీసుకుంటారు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ థర్టీన్ చూసుకుంటే థియేటర్ అసిస్టెంట్, దీంట్లో నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి టెన్త్ క్లాస్ అయితే మీరు చేసి ఉండాలి. అలాగే ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారు, ఒకసారి అది కూడా చూసుకోండి మీరు. ఇక్కడ సాలరీ చూసుకుంటే పదిహేను వేల ఆరు వందలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ నాలుగు కేటగిరీలకు అయితే ఇక్కడ తీసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ సీరియల్ నెంబర్ ఫోర్ ఫోర్టీన్ చూసుకుంటే గ్యాస్ ఆపరేటర్స్, ఇక్కడ రెండు పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి ఇక్కడ ఐటీఐ అయితే అడుగుతున్నారు, ఒకసారి ఇది చూసుకోండి మీరు. అలాగే ఇక్కడ సాలరీ చూసుకుంటే ఇక్కడ కూడా పదిహేను వేల ఆరు వందలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఓపెన్ కేటగిరీలో అలాగే ఎస్సీ క్యాండిడేట్కి అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ సీరియల్ నెంబర్ ఫిఫ్టీన్ చూసుకుంటే వార్డ్ బాయ్స్, ఇక్కడ నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే సెవెంత్ క్లాస్ అయితే అడుగుతున్నారు. దాంతోపాటు ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారు, అది ఒకసారి చూసుకోండి. అది కూడా సెయింట్ జాన్ అంబులెన్స్ సర్వీసెస్ నుంచి అయితే అడుగుతున్నారు. అలాగే ఇక్కడ బెడ్ సైడ్ అయితే ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో అటువంటి క్యాండిడేట్స్కి అయితే ఇక్కడ ప్రిఫరెన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ సాలరీ చూసుకుంటే దీనికి కూడా పదిహేను వేల ఆరు వందలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ కేటగిరీ వైజ్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు ఈ ఫోర్ మెంబర్స్ని. ఇప్పటివరకు నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్ అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నోటిఫికేషన్ ఆల్రెడీ మీకు సెప్టెంబర్ ఇరవై తారీఖు అయితే రావడం జరిగింది. అప్లికేషన్స్ సెప్టెంబర్ ఇరవై నుండి సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు అయితే తీసుకుంటారు. నెక్స్ట్ స్క్రూటినీ వచ్చేసి అక్టోబర్ ఒకటి నుండి అక్టోబర్ ఏడు వరకు స్క్రూటినీ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది పెడతారు అబ్జెక్షన్స్ కోసము. మీరు అక్టోబర్ ఎనిమిది నుండి అక్టోబర్ తొమ్మిది ఈ టూ డేస్ అయితే అబ్జెక్షన్స్ అయితే ఉంటుంది. దాని తర్వాత మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది అక్టోబర్ పదో తారీఖు అయితే వెబ్సైట్లో అయితే ఇక్కడ పెడతారని మెన్షన్ చేశారు. తర్వాత ఇంకా selection of candidates selection list వచ్చేసి మీకు అక్టోబర్ పద్నాలుగు అయితే ఉంటుంది. నేను ప్రొవిజనల్ లిస్ట్ రాగానే మన ఛానల్లో వీడియో అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ మెయిన్గా వచ్చేసి సెలక్షన్ ప్రొసీజరు. ఇది మీకు మీ క్వాలిఫికేషన్కి వచ్చిన మార్క్స్లో నైంటీ పర్సెంటేజ్ మార్క్సే తీసుకుంటారు. రిమైనింగ్ టెన్ పర్సెంటేజ్ వచ్చేసి మీ ఏజ్ మార్క్స్ అయితే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. టోటల్ హండ్రెడ్ మార్క్స్కి అయితే మీకు పెట్టడం జరుగుతుంది సెలక్షన్ లిస్ట్ అనేది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం కూడా ఉంటుంది. మీరు జిరాక్స్ కాపీస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ ఫామ్తో పాటు. మీరు జిరాక్స్ కాపీస్ మీద మీ సిగ్నేచర్ అయితే చేయాలి. ఇక్కడ వీళ్ళు అడిగారు ఇక్కడ సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అని.
మీరు ఎస్ఎస్సి అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటు ఇంటర్మీడియట్ సర్టిఫికెట్, అలాగే మీ క్వాలిఫైయింగ్ పాస్ సర్టిఫికెట్ కూడా, డిగ్రీ లేదా డిప్లొమా లేదా ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికెట్, అలాగే మీ marks memos first first year నుంచి లాస్ట్ ఇయర్ వరకు, అలాగే మీ కన్సర్న్ పారామెడికల్ బోర్డుకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా, అలాగే ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు కాబట్టి దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా మీరు తీసుకెళ్ళండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ స్టడీ సర్టిఫికేట్ వచ్చేసి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అయితే ఇక్కడ అడుగుతున్నారు. ఇన్ కేస్ ఎవరైనా ప్రైవేట్ స్టడీ చేసినట్లయితే మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పర్సన్స్ ఉన్నారో అటువంటి పర్సన్స్ అయితే మీరు సదరం సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటాకు సంబంధించిన వాళ్ళు మీ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయండి. అలాగే మీరు అప్లికేషన్ ఫామ్ మీద ఒక ఫోటో కూడా పెట్టాల్సి ఉంటుంది. అక్నాలజ్మెంట్ కార్డ్ అనేది మీకు అప్లికేషన్ లాస్ట్ పేజీలో అయితే ఉంటుంది. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా రిప్లై ఇస్తాను. మీరు మెయిన్గా ఏంటంటే ఇక్కడ డీడీ కూడా అడుగుతున్నారు, మీరు డీడీ అయితే తీయాల్సి ఉంటుంది ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో. డీడీలో వచ్చేసి మీరు principal govt medical college Khammam ఈ పేరు మీద అయితే మీరు డీడీ అయితే తీయండి. అప్లికేషన్ ఫామ్కి మీరు డీడీ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ నేను మీకు అప్లికేషన్ ఫామ్ అనేది అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే చూసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మీకు ప్రొవిజనల్ లిస్ట్ రాగానే మన ఛానల్లో వీడియో అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తాను. అంతవరకు అయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని అయితే మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. నేను ఈ వీడియోకి అయితే మినిమం ఒక హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.